రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి. అసలు ఏం జరిగింది అని అంటే, శృతి బర్త్డే ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. అక్కడికి అందరూ అయితే వస్తారు. ఇంకా ప్రభావతి ఏం చేస్తుంది, నీ తరపున ఎవరూ రాలేదు కదా రోహిణి, మీ మామయ్యనన్నా పిలిపించు, వచ్చున్నాడు అన్నావు కదా ఇండియాకి అని అనేటప్పటికి ఇంకా రోహిణి అయితే మాణిక్యాన్ని అయితే ఫంక్షన్కి అయితే పిలుస్తుంది. ఇంకా శోభ వాళ్ళు అయితే చాలా గ్రాండ్గా అయితే ఫంక్షన్ అయితే అరేంజ్ చేస్తారనమాట. అక్కడికి ఈ మాణిక్యం రావడంతో ఇంకా ప్రభావతి ఏం చేస్తుంది, వెళ్ళేసి ఈయన మా రోహిణి వాళ్ళ మేనమామ అని చెప్పేసి అయితే పరిచయం అయితే చేస్తుందనమాట. అప్పుడు శోభ ఒక్కసారిగా షాక్ అయిపోయి, వీడు రోహిణి వాళ్ళ మేనమామ ఏంటి ప్రభావతి గారు, ఇతను మా ఇంటికి మటన్ ప్రతి సండే మా ఇంటికి మటన్ తెచ్చిచ్చే మటన్ మాణిక్యం అని చెప్తుందనమాట. అప్పుడు ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అదేంటి వదిన గారు, ఈయన ఉండేది మలేషియాలో అంటే మలేషియానా పాడా, మా ఇంటికి ప్రతి వారం మటన్ తీసుకొని వచ్చి ఇచ్చేది ఇతనే, ఇతనేంటి మలేషియాలో ఉండేది, ఏదో తప్పు జరిగింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా రోహిణి మీదకైతే ఫుల్ ఫైర్ అయిపోతుంది అనమాట. ఏంటి రోహిణి ఇది ఇలా చేస్తున్నారు మీరు అని అంటే, అది అత్తయ్య అండి, అత్తయ్య గారండి అని చెప్తే, నన్ను మోసం చేస్తావా, మీ నాన్నగారు మీ మేనమామ మలేషియాలో ఉండారని చెప్తావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పేసి రోహిణి చెంప అయితే పగలగొడుతుంది అనమాట. మటన్ కొట్టు మాణిక్యాన్ని మీ మలేషియా మామయ్య అని చెప్పి నాకు పరిచయం చేస్తావా అని చెప్పి ప్రభావతి అయితే రోహిణిని అస్సలు అంటే అస్సలు క్షమించదనమాట. ఇంకా శోభ ఏమంటే ఇదే దొరికింది సందు కదా అని చెప్పి వీళ్ళింట్లో ఏ విధంగా రచ్చ పెడదామా అని చెప్పి అయితే చూస్తూ ఉంటుంది.